16వ వార్డులో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులు ఇంటికి ముగ్గుపోయడం జరిగింది. congress ప్రభుత్వం ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఇందిరమ్మ ఇస్తామని ఏదైతే చెప్పిందో అన్నమాట ప్రకారం ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని సమర్థవంతంగా ఈరోజు ప్రారంభించి లబ్ధిదారులకు ఇండ్లు అందజేస్తూ ఉన్నది. లబ్ధిదారులకు ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నా, కొన్ని ప్రతిపక్ష పార్టీలు కానీ ప్రతిపక్ష నాయకులు మీకు డబ్బులు రావని, మొదటి విడత వస్తే తర్వాత విడత రావని కొన్ని అబద్ధ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ప్రజలకు ఈ అపోహలని నమ్మకండి. ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటుంది. ఇది ఇంతటితో అయిపోయే కార్యక్రమం కాదు, ఇది నిరంతర ప్రక్రియ. ప్రభుత్వం ఉన్నన్నాళ్ళు ఈ పథకం కొనసాగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఇల్లు పని మొదలైన పిల్లర్లు లేచి గ్రావెల్ పడ్డప్పుడు 1,00,000 రూపాయలు, ఆ తర్వాత గోడలు ప్రారంభమై ముగిసేసరికి 1,25,000, ఆ తర్వాత స్లాబ్ వరకు వచ్చేసరికి స్లాబ్ అయ్యేసరికి 1,75,000, ఆ తర్వాత మిగతా పనులు పూర్తయి ఇందిరమ్మ కలర్లు అయ్యేసరికి చివరికి మరొక మిగతా 1,00,000 రూపాయలు ఖచ్చితంగా ఇస్తుంది ప్రభుత్వం. ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా ఈ అవకాశాన్ని ఖచ్చితంగా వినియోగించుకోండి. వినియోగించుకొని ప్రభుత్వ పథకాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. congress ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లే కాదు, చెప్పనటువంటి యువతను ప్రోత్సహిస్తూ రాజీవ్ యువశక్తి అనే పథకాన్ని కూడా ప్రారంభించింది. అది కూడా ఈరోజు లబ్ధిదారుల నుంచి దరఖాస్తులను స్వీకరించి ఆల్రెడీ బ్యాంకులకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల నిరుద్యోగ యువతకు 4 లక్షల నుండి 5 లక్షల వరకు రుణ సదుపాయాన్ని ఏర్పాటు చేస్తూ వారికి వారి యొక్క వృత్తి కానీ వ్యాపారం కానీ చేసుకోవడానికి వాళ్ళకు తోడ్పాటును అందిస్తూ ఉంటుంది. ఈ విధంగా ప్రభుత్వ పథకాలన్నీ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
शुक्रिया अदा करता हूँ। जो इंदिरम्मा इल्लू जो हर वार्डों में जो शुरू करे, बहुत बहुत मैं उनका आभारी हूँ। मेरे वार्ड में 5 इंदिरम्मा इल्लू का कार्यक्रम चालू हुआ। ये आज फर्स्ट एक मुग्गू दाल है, खैरुनिसा बेगम को सैंक्शन हुआ।
फर्स्ट और इसी तरह से बहुत सारे स्कीम्स है जो राशन कार्ड के है, राजीव युवा विकासम के हैं, इंदिरम्मा इल्लू के हैं। 10 साल से जो हर चीज़ रोक के रखे थे, जो अब पूरे गवर्नमेंट, हमारी कांग्रेस गवर्नमेंट जो है सो उसको पूरा कर रही है। आवाम इससे बहुत खुश है। जय कांग्रेस, जय रेवंत अन्ना। और हमारे विनय अन्ना साहब का भी मैं बहुत बहुत शुक्रिया अदा करता हूँ और हमारे साई बाबा अन्ना का भी बहुत बहुत शुक्रिया अदा करता हूँ।